తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన ఎన్డీఏ సర్కారులో పవన్ కళ్యాణ్ గారిది చాలా కీలక పాత్ర. సో మనకు చాలా కీలకమైన మంత్రిత్వ శాఖలు ఇస్తారు అని చెప్పి జనసేన వాళ్ళు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా డెఫినెట్లీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారుగా, కీలక పాత్ర కాబట్టి. And Telugu Desam party, Telugu Desam party media వీళ్ళకి ఇచ్చినటువంటి మంచి హైపు, వీళ్ళ గురించి పొగడ్డాన్ని చూసి కూడా డెఫినెట్లీ మొత్తం మనమే ప్రభుత్వంలో కీలక మంత్రిత్వ శాఖలు ఉంటాయని చెప్పి వాళ్ళు అనుకున్నారు. కానీ మంత్రిత్వ శాఖలు కేటాయించేసరికి కీలకమైనవన్నీ కూడా చంద్రబాబు సారు వాళ్ళ పార్టీ వాళ్ళ దగ్గరే ఉండిపోయాయి. సో దీని మీద సరే కొందరైతే టీడీపీ వాళ్ళే చంద్రబాబు గారి మీద ఎలాంటి వీడియోలు పెడుతున్నారో చూసాం. అంటే విజయ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి ఎవరికి కమ్మ సామాజిక వర్గానికి ఒక మంత్రిగానే ఇవ్వరా అని చెప్పి బూతులు తిడుతూ ఉన్నారు టీడీపీ వాళ్ళే. మరి అప్పుడే ఇవి అంటే అప్పుడే ఇవి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సరే నెక్స్ట్ what is what అని సంగతి చూద్దాం. కానీ ఇటు జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఒక్క కీలకమైన మంత్రిత్వ శాఖ కూడా లేకుండా, ఒక్క దాంట్లో కూడా ముద్ర వేసుకునే పరిస్థితి లేకుండా జనసేనకి ఇదైతే పెద్ద టీడీపీ ఇచ్చిన గౌరవంగా చూడాల్సిన అవసరం లేదు అని కొందరు జనసేనకు సంబంధించి సానుభూతి పరులు కూడా నెట్టింట పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ ఉన్నారు. సో ఇటువంటివి పెరిగితే డెఫినెట్లీ కూటమికే కాదు టీడీపీ భవిష్యత్తు రాజకీయాలకు కూడా ఇబ్బందే. కాబట్టి సో పవన్ కళ్యాణ్ మనం గౌరవిస్తున్నాం థియరిటికల్గా అనేది మరింతగా ముందుకెళ్ళాలి. ప్రాక్టికల్గా వస్తే ఎక్కడ ముద్ర కనిపించే విధంగా ప్రభుత్వ నిర్ణయాల్లో కీలక పాత్ర లేకుండా చూడాలి. థియరిటికల్గా వచ్చినప్పుడు ఓ పవన్ కళ్యాణ్ విపరీతంగా పొగుడుతూనే వాళ్ళ పార్టీ కార్యకర్తలను, ఆయన అభిమానులను సాటిస్ఫై చేయాలి. సో ఈ ఈ ఈ లైన్ అయితే టీడీపీ బాగా ఎగ్జిక్యూట్ చేస్తుంది, టీడీపీ మీడియా కూడా. సో ఇమ్మీడియట్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి గౌరవాన్ని పెంచడం కోసం అని చెప్పి మరో నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటుంది కదా, సో ముఖ్యమంత్రి గారి ఫోటోతో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారట. ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడైతే ఉంటుందో అక్కడ అన్ని చోట్ల కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఖచ్చితంగా ఉండాలి అని. సో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఖచ్చితంగా పాటించాలి అని. సో పవన్ కళ్యాణ్కి ఎక్కడ ప్రాధాన్యత తగ్గకూడదు, ఆయన గౌరవించాలి అని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నారట. సో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ ఇక నుండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఫోటో కూడా కనిపిస్తుందట.